Welcome to PVR News. Durgi మండల కేంద్రం నుంచి జంగమేశ్వరంపాడు, కాకిరాల, మించాలంపాడు గ్రామాలకు వెళ్లే రహదారి అధ్వానంగా మారి ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ రహదారిపై గుంతలు ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ రోడ్డుపై ప్రయాణించాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణించే పరిస్థితి ఏర్పడిందని వాపోతున్నారు. ఇప్పటికైనా స్థానిక అధికారులు స్పందించి గుంతలు పూడ్చాలని ఆ గ్రామస్తులు వేడుకుంటున్నారు.
వేసినారు, ఏం వేసినారు, వేసినారు అని చెప్పినారు కానీ ఏం
కాంట్రాక్టర్లు మొత్తం మోసం చేశారని చెప్పండి. బ్రహ్మారెడ్డి కూడా పట్టించుకోలేదని చెప్పండి.
ఏంది అసలు దీనికైనా దిక్కు ఎవరైనా ఉన్నారా అసలు? కొంచెం
రోడ్డు ఏమన్నా ఏమో లేదు, డొంక రోడ్లు అనుకోవటానికి మెయిన్ రోడ్లోనే ఈ పని ఉంది. మరి డొంక రోడ్లు ఏం పట్టించుకుంటారు మీరు?
మరి దారుణంగా ఉంది. మరి ఇది
ఆపరేషన్ చేసుకున్న
జంగమేశ్వర రోడ్డు అండి, మెడిసిన్ ఫ్యాక్టరీ అంటారు. ఏది ఏది పట్టించుకోవట్లేదు.
రోడ్డు ఏమో రాపిడి ఎక్కువ, దీనికి
పట్టించుకోవట్లేదు. ఇది గత 5 సంవత్సరాలు బట్టి అట్నే ఉంది, ఇప్పుడు అట్లాగే ఉంది.
పవన్ కళ్యాణ్ కొద్దిగా దగ్గరుండి
ఏడేసినారు, ఏది తిట్టినా పోతాయి అప్పుడే.
ఇది 5 ఏళ్ల బట్టి, గత 5 ఏళ్ల బట్టి అట్టే ఉంటుంది, ఇప్పుడు అట్టే ఉంటుంది.
10 నిమిషాల్లో పోయేదానికి గంటన్నర పడుతుంది జంగేశ్వరం నుంచి దుర్గి రావటానికి.
ఏపించిన వాళ్ళు ఎవరు లేరు, బాగా అట్టాగే ఉంది.
కాకినాడ బాగాలని చెప్పండి.
ఆ మాస్కులన్నీ వెళ్ళిపోయినాయి, ఆ మాస్కులన్నీ కొట్టుకుపోయినాయి.
మాస్కులు అసలు వేయలేదు.
ఏం మాస్కులు వేసినారు? మాస్కులు వేయలేదు, కొద్ది కొద్ది కాడ అసలు వేయలేదు. వేయకపోయేసరికి అది మొత్తం మళ్ళీ గుంత పడిపోయింది.
ఫ్యాక్టరీ వాళ్ళు కూడా ఏం పట్టించుకోవట్లేదు.
ఏ పార్టీ వాళ్ళు నాయకుడు ఆయన
ఫ్యాక్టరీలు అసలు
వాళ్ళ బండ్లే ఎక్కువ తిరిగేది.
బ్రహ్మారెడ్డి కూడా పట్టించుకోవట్లేదు.
బ్రహ్మారెడ్డి పట్టించుకోవాలి. ఊళ్ళో వాళ్ళు ఏం చేస్తాం నాయకులమైన మాత్రం.
మీరు అది రాసినారు, అయిపోయింది. నిజం అదే వాస్తవం అయితే.
అదేమన్నా పేషెంట్లు పదవులు ఉండే వాళ్ళు ఈ రోడ్లు పట్టించుకోవటానికి అయినా ఏం లేవుగా. నాయకుడు ఆయన పట్టించుకోవాలి కానీ ఎమ్మెల్యే ఆయన
పేరులో ఉంది కానీ మా ఊరికి కనీసం టీవీ సిగ్నల్ కాదు, సెల్ సిగ్నల్ కూడా రావట్లా.
మీ పేర్లు ఏందమ్మా?
ఏదైనా బాధ అంటే ఏ సదుపాయం లేదు. అది సంగతి.
దెబ్బలు
పిల్లలు పోయేదానికి కూడా ఇబ్బంది ఉంటుంది.
చేపించుకున్న రోజే రెండో రోజు చిన్న ఆపరేషన్ చేసుకుంటే ఆ రోజే పంపిస్తున్నారు. ఈ రోడ్లో ఎట్ట పోవాలా?
మోటార్ సైకిల్ కూడా బాగా
ఏదైనా పేషెంట్ల కోసం అంబులెన్స్ పిలుచుకోవాలంటే అసలు అంబులెన్స్ వాళ్ళు కూడా రోడ్డు బాగలేదని రావట్లేదు. వాడు కారంపూడి నుంచి తిప్పుకొని వస్తున్నారు వాళ్ళు. 5 గంటలు టైం పడుతుంది.
ఊరుండి కూడా ఇంత దరిద్రంగా ఉంది, మరి ఎట్టా ఏంది?
రాండి.
దెబ్బలు చేపించుకున్న రోజే రెండో రోజు చిన్న ఆపరేషన్ చేసుకుంటే ఆ రోజే పంపిస్తున్నారు. ఈ రోడ్లో ఎట్ట పోవాలా?
మోటార్ సైకిల్ కూడా బాగా
ఏదైనా పేషెంట్ల కోసం అంబులెన్స్ పిలుచుకోవాలంటే అసలు అంబులెన్స్ వాళ్ళు కూడా రోడ్డు బాగలేదని రావట్లేదు. వాడు కారంపూడి నుంచి తిప్పుకొని వస్తున్నారు వాళ్ళు. 5 గంటలు టైం పడుతుంది.
ఊరుండి కూడా ఇంత దరిద్రంగా ఉంది, మరి ఎట్టా ఏంది?
రాండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో MICU, NICU, OT ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును.
మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.